Murali Direct Selling, Murali Direct సెల్లింగ్కి స్వాగతం, సుస్వాగతం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ను ఎంతగానో ఆదరించారు, thank you so much. ఈ మధ్యకాలంలో మీ అందరికీ తెలుసు, చాలా మనకు ఏపీ తెలంగాణలో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో చాలా రకాలైనటువంటి ఫ్లక్చుయేషన్స్ అనేది రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను ఏదైతే చేస్తున్నటువంటి కంపెనీని రిజైన్ చేయడం కూడా మీరు అందరూ చూశారు. తద్వారా చాలా కంపెనీలు మనకు కొత్త కంపెనీలు రావడము, ఉన్న కంపెనీలు డిస్టర్బ్ అవ్వడము రకరకాలుగా చూశారు. ఈ మధ్యకాలంలో నేను కూడా యూట్యూబ్ ఛానల్లో కొన్ని వీడియోస్ హైడ్ చేయడం జరిగింది. ఇంకా మనకు ఏ కంపెనీకి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా ఇక ముందు నేను హైడ్ చేయబోతున్నాను. Sorry for the inconvenience. అయితే మీకు కొత్త కొత్త వీడియోస్తో, కొత్త కొత్త టాపిక్తో డైరెక్ట్ సెల్లింగ్కి ఉన్నటువంటి నిర్వచనాలు ఏమి, అసలు డైరెక్ట్ సెల్లింగ్ ఎందుకు చేయాలి అనే దానిపైన మీ ముందుకు నేను వీడియోలు రాబోతున్నాను. ఈరోజైతే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఇక్కడ మీరు కావచ్చు, నేను కావచ్చు, మీరు సంపాదిస్తున్న డబ్బు మీ అవసరాలకు సరిపోతుందా అనే ఒక క్వశ్చన్ అనేది ప్రతి ఒక్కరూ వేసుకోవాల్సిన సందర్భం ఇప్పుడు 100% ఉంది. ఎందుకంటే మనం ఉన్నది కలియుగంలో 100%. కాబట్టి మనకి ఇది చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్ పైన చాలా సింపుల్గా మీకు అర్థం చేపిస్తాను. నేను ఇక్కడ చాలా సింపుల్గా మీకు అర్థం చేపిస్తాను. ఒకసారి మీరు గమనించండి, ప్రతి ఒక్కరికి ఈవెన్ పర్ మంత్ 1 lakh తీసుకుంటున్న వ్యక్తికి కూడా వాళ్ళు సంపాదిస్తున్న డబ్బు వాళ్ళ అవసరాలకు సరిపోదు. అంటే సిచ్యువేషన్స్ని బట్టి చెప్తున్నాను నేను. ఆ 100 రూపాయల వాళ్ళకి సరిపోవచ్చు, 1,00,000 రూపాయల వాళ్ళకి సరిపోకపోవచ్చు. కానీ సిచ్యువేషన్ బట్టి మనము ఆలోచించుకోవాలి, అసలు ఏంది, మనం ఎక్కడున్నాం, మనకి ఏం సరిపోతున్నాయి. జస్ట్ అంటే ఏదో మరీ హై లగ్జరీ గురించి పక్కన పెడదాం, జస్ట్ జనరల్గా మాట్లాడుకున్నాం. మనకు వచ్చే డబ్బు ఏదైతే దాని గురించి మనం ఈరోజు ఫస్ట్ మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు మార్గాలు ఏమున్నాయి, మనకు సంపాదన మార్గాలు అంటే మ్యాక్సిమం 4 టైప్ ఆఫ్ మార్గాస్ ఉన్నాయి. ఒకటి జాబు, రెండు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఇంకా బిజినెస్, ఇన్వెస్ట్మెంట్, రకరకాలు ఉన్నాయి. వాళ్ళందరి గురించి పక్కన పెడితే భారతదేశంలో కావచ్చు, ప్రపంచంలో కావచ్చు, 95% పీపుల్స్ జాబ్స్ అండ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ మీదనే ఆధారపడి ఉన్నారు. ఈ జాబ్స్ ప్లస్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి మాత్రమే మనం ఈరోజు మాట్లాడుకుందాం. మిగతా వాళ్ళ గురించి మనకు అంత పెద్ద అవసరం లేదు. 5%, 95% పీపుల్స్ గురించి మనం మాట్లాడుకోవాలి. దీని గురించి మనం తెలుసుకోవాలంటే చాలా బుక్స్ ఉన్నాయి, బుక్స్ స్టడీ చేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ మన సంపాదన మార్గాలు ఈ రెండు సెక్టార్లో ఉంటాం మనం అంతా కూడా, జాబ్ ఆర్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో ఉంటాము. మన అవసరాలు ఏమున్నాయనేది మనం మాట్లాడుకుంటే ఒకసారి చూడండి, ఇక్కడ ఉన్నటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో ఈ అవసరాలు మనకు చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చేసి మనకు గుడ్డ, తర్వాత ఆహారము. మనకి ఇక్కడ ఆహారము, గుడ్డ, గూడు, ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మూడు ఏదైతే ఉన్నాయో ఈ మూడు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మూడు మనకు నెరవేరుతున్నాయా? ఫస్ట్ పాయింట్ చూసుకోండి. ఈ మూడు నెరవేరడంలో గుడ్డ అంటే మనం ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం మంచిగానే లేని వాళ్ళు కానీ ఉన్న వాళ్ళు కానీ అడ్జస్ట్ అయినా ఏం చేసినా మెయింటైన్ చేస్తున్నాం. ఫుడ్ దగ్గరికి వచ్చేసరికి కన్జంప్షన్ పెడుతున్నాం, తర్వాత హౌస్ దగ్గరికి వచ్చేసరికి కన్జంప్షన్ పెడుతున్నాం. ఎందుకంటే ఈ రెండింటికి ఆప్షన్ ఉంది, కానీ బట్టల దగ్గర ఆప్షన్ లేదు కాబట్టి మనం అది ఓకే. దాని తర్వాత నెక్స్ట్ ఇంకోటి చూస్తే హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్స్ హెల్త్ కోసము మనం కొంత డబ్బు ఎత్తిపెట్టుకోవడం చాలా అవసరం అన్నమాట. అటువంటి సిచ్యువేషన్కి మనం ఎంత ఎత్తి పెట్టుకుంటున్నాం. అదేవిధంగా చదువులు, పిల్లల చదువులు కావచ్చు, మనకు కావచ్చు, ఏదైనా ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ అవ్వడానికి కావచ్చు, మన సెక్యూరిటీ కోసం కావచ్చు, మన టైం ఏదైనా సరే కొన్ని సందర్భాల్లో మనకు సరిగా లేనప్పుడు మనం ఎలాగా ఉండాలంటే మన సేవింగ్స్ కావచ్చు. అంటే చిన్న చిన్న సేవింగ్స్, పెద్ద పెద్ద సేవింగ్స్ అనేది కాదు. ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ కూడా మన అవసరాలు. ఇవన్నీ కూడా మనకు ఎక్స్ట్రా లేకపోయినా, అంటే ఎక్కువగా లేకపోయినా తక్కువగా సమకూరినా చాలు. అంటే మనకు అవసరాలకు తగినట్టు సమకూరినా చాలు అనేది చాలామంది 100కి 90 మంది మనకు భావించేది ఏంటంటే మన అవసరాలు తీరితే చాలు అని భావిస్తాం. ఓకే, మన అవసరాలు తీరాలన్నా ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరైనా సరే, మీరు సెల్ఫ్ ఎంప్లాయ్ అయినా సరే, జాబ్ హోల్డర్స్ అయినా సరే, మీకు ఎంత జీతం వచ్చినా సరే ఒక్కసారి మీరు హార్ట్ పైన చేతులు పెట్టుకొని, హార్ట్ పైన చేపెట్టుకొని మీ మనసాక్షికి ఒక్కసారి చెప్పుకోండి, ఏ రోజు మనము ఇవన్నీ కాంప్రమైజ్ కాకుండా మనం బతికామా అంటే, నేను అందరి గురించి చెప్పట్లేదు, 95% పీపుల్స్ గురించి చెప్తున్నాను, ఆ 5% పీపుల్స్ గురించి చెప్పట్లేదు. ఒకసారి గుండెల మీద చేసుకుంటే మనకు అర్థమవుతుంది మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామనేసి, ఎందుకు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నామని అనేది మనం ఆలోచిస్తే మనమంతా కూడా extra income కోసం ప్రయత్నం చేయకపోవడం, బాగా గుర్తుపెట్టుకోండి, extra income కోసం ప్రయత్నం చేయకపోవడం 100% అని చెప్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా extra income చేయకుండా ఎవరు ఈరోజు కోటీశ్వరులైన లేరు, extra income చేయకుండా ఎవరు కూడా సాటిస్ఫాక్షన్గా లేరు. బాగా గుర్తుపెట్టుకోండి. దాని గురించి మనం పోను పోను మాట్లాడదాం. First of all extra income ఎందుకు అనే దాని గురించి నేను ఒక టాపిక్ తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఆ extra income ఎందుకు, ఇక్కడ మీరంతా చూస్తున్నారు సింగిల్ వీల్ మీద ఉన్నటువంటి ఒక ట్రాలీ అనమాట. ఇది ఈ ట్రాలీ దాని అంతకది వెళ్ళదు, అది ఏది దాని అంతకది వెళ్ళదు, మనం ఉంటేనే వెళ్తుంది. కానీ మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ ట్రాలీకి కూడా రెండో స్టాండ్ అవసరము. బాగా గుర్తుపెట్టుకోండి. సింగిల్ వీల్తోనే వెళ్తుంది, కానీ మనిషి ఎత్తి అది నిలబెట్టాలంటే రెండో స్టాండ్ కంపల్సరీ అవసరం. సింగిల్ వీల్ మీద నిలబెట్టడం అసాధ్యం. ఎందుకంటే మనం కూడా జాబ్ చేస్తానండి, సెల్ఫ్ ఎంప్లాయ్ చేస్తాండి, ఏమైనా చేయండి, సేమ్ ఒకే వీల్ మీద అంటే ఒకే ఆదాయం మీద ఏదైనా ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు, అంటే ఫ్లక్చుయేషన్స్ అంటే మీకు అర్థమైంటుంది. ఎందుకంటే కోవిడ్ సిచ్యువేషన్లో 2021లో మనం చాలా రకాల స్ట్రగుల్స్ ఎదుర్కోవడం జరిగింది. ఆ లాక్డౌన్ సిచ్యువేషన్లో అన్నం దొరకని పరిస్థితి, రకరకాల సమస్యలు అనేది మనం చూసాము. సింగిల్ అంటే ఒక ఆదాయం పైన ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు. దీంట్లో మనం చూసినట్టయితే ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వాళ్ళు చాలామంది కావచ్చు, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ అయితే చాలా చాలా ఎక్కువ మంది ఇబ్బంది పడిపోయారు. ఎందుకంటే వాళ్ళకు వేరే మార్గం లేని పరిస్థితి. అంటే గవర్నమెంట్ సెక్టార్ అంటే ఏదో ఒక జీతం వస్తుంటుంది, ఎలా నెట్టుకెళ్తారు. కానీ ప్రైవేట్ సెక్టార్లో స్కూల్స్ లేకపోవడము, స్కూల్ టీచర్స్ శాలరీస్ లేకపోవడము, ఆ రకరకాల ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళందరూ కూడా అంతకుముందు ఓనర్స్ ఎక్కువ మందిని పెట్టుకుంటారు. లాక్డౌన్ వచ్చింది, వాళ్ళకి ఆ డబ్బులు ఉండవని చెప్పేసి చాలా మందిని అప్పటికప్పుడు తీసేయడము, రకరకాలుగా మనం చూస్తున్నాం, పేపర్లు చూస్తున్నాం. కొంతమంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా సాఫ్ట్వేర్ పోయిందని చెప్పేసి కూరగాయలు అంగడి పెట్టుకొని బిజినెస్ చేయడం కావచ్చు, ఇవన్నీ మనం చూస్తున్నాం. అంటే అప్పటికప్పుడు అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అంటారు కదా, అలా పట్టుకోవడం మనం చాలా మందిని చూసాము. చాలా వీడియోస్ మనల్ని కలిచివేసాయి. ఎందుకంటే సింగిల్ దాని మీద ఆధారపడడం వల్ల. అదే మనకు సింగిల్ ఇది. అదే మనము డబుల్. ప్రజెంట్ ఇప్పుడు మనం దాంతో పోల్చుకుంటే రెండు గాన్లు ఉన్నటువంటి సైకిల్ is హ్యాపీగా వెళ్తూ ఉంటుంది, హ్యాపీగా వెళ్తుంది. ఎందుకంటే సపోర్ట్ అవసరం లేకుండా మనం తొక్కుకొని వెళ్ళగలచ్చు. అదే మనము సింగిల్ ట్రాలీని మనం నడుచుకుంటూ దుబ్బాలి తప్ప దాని అంతకు అది మనకు ఫ్రీగా వెళ్ళదు. అదే సైకిల్ అయితే మనకు ముందుకు వెళ్తుంది. ఓకే, అంత కూడా వద్దు. మనల్ని ప్రకృతి మనల్ని క్రియేట్ చేసింది, మనల్ని ప్రకృతి క్రియేట్ చేసింది. ఇక్కడ మనల్ని ప్రకృతి క్రియేట్ చేస్తే ఈ ఇమేజ్ కూడా మీకు చూస్తేనే అర్థమైంది. మనకు ప్రతిదీ కూడా చూడండి, మ్యాక్సిమం టు మ్యాక్సిమం మనకున్న అవయవాలన్నీ కూడా డ్యూయల్, 100% డ్యూయల్ ఇచ్చారు. మరి ఒక చెయ్యి సరిపోతుంది కదా, రెండో చెయ్యి ఎందుకు? ఒక కాలు సరిపోతుంది కదా, రెండో కాలు ఎందుకు? ఒక కన్ను కనిపిస్తుంది కదా, రెండో కన్ను ఎందుకు? ఒక ముక్కు గాలి పీల్చుకుంటుంది కదా, రెండో ముక్కు ఎందుకు? ఒక చెవు వింటుంది కదా, రెండో చెవు ఎందుకు? డియర్ లీడర్స్, బాగా ఆలోచించండి. మనకు ప్రకృతి క్రియేట్ చేసినప్పుడే అన్నీ కూడా డ్యూయల్ ఇచ్చింది, ఒక నోరు తప్ప. బాగా గుర్తుపెట్టుకోండి, ఒక నోరు ఒకటి మాత్రమే సింగిల్, అన్నీ కూడా డ్యూయల్ ఇచ్చారు. ఎందుకు డ్యూయల్ ఇచ్చారు? ఇప్పుడు ఒక కన్ను కనిపిస్తుంది కదా, రెండో కన్ను అవసరమే ఉంది. బాగా థింక్ చేయండి. ఒక చేయి పని చేసినప్పుడు ఒక చేత్తో చేసుకోవచ్చు కదా, రెండో చేయి అవసరమే ఉంది. ఒక కాలు ఉన్నప్పుడు రెండో కాలు ఎందుకు? ఒక చెవి ఉన్నప్పుడు రెండో చెవి ఎందుకు? ఒక ముక్కు ఉన్నప్పుడు రెండో ముక్కు ఎందుకు? థింక్ చేయండి. అంటే డ్యూయల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. డ్యూయల్ ఇన్కమ్, దాన్ని మనం extra income అని పిలుస్తాము. అది డ్యూయల్ కావచ్చు, త్రిపుల్ కావచ్చు, ఎన్నైనా చేసుకోవచ్చు. మన ఓపికను బట్టి, మనకున్న వీలుని బట్టి మనం వెళ్ళొచ్చు. డ్యూయల్ ఇన్కమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు చేస్తున్నటువంటి పనికి తగిన పని ఏది దొరికితే దాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు ఆల్రెడీ జాబ్ చేస్తుంటారు, మీరు కనీసం జాబ్ చేయడానికి ఒక 3 to 5 years కష్టపడి ఉంటారు, వచ్చింటుంది. అలాంటిదే మళ్ళీ ఇంకోటి దొరకాలంటే దొరకదు, అది అవ్వదు. ఏదైనా సరే చిన్నగా చేస్తూ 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 మీకు కనీసం 10,000 జీతం వస్తుందంటే, జాబ్లో వస్తుందంటే ఇంకొక 100 రూపాయలతో స్టార్ట్ చేస్తే అది 1000 రూపాయలు అయితే చాలా బాగుంటుంది. అదే 2000, 3000, 4000, 5000 అలా పెంచుకుంటే వెళ్ళగలిగామంటే నీ 10,000కి ఇంకో 10,000 తోడైందంటే నీ లైఫ్ అనేది, నీ అవసరాలు అనేది హ్యాపీగా తీరుతూ వెళ్తాయి. అలాంటి పని, నీకు వీలైన పని, ఇబ్బంది లేని పని, లీగాలిటీ ఉన్న పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఇదే కాదు, మన బాడీనే కాదు, ప్రజెంట్ మనకున్న సిచ్యువేషన్స్. ఇంతకుముందు మనం సిమ్ముల గురించి మాట్లాడుకుంటే మన ఫోన్లు ఒక సిమ్ ఉండే ఫోన్లు ఉండేటి, ఫస్ట్ ల్యాండ్ ఫోన్స్ ఉండేటి, సిమ్ లేదు ఏం లేదు, వైర్ ఉంటేనే పనిచేసేది. తర్వాత ఫోన్ వచ్చింది, ఇప్పుడు డ్యూయల్ సిమ్. డ్యూయల్ సిమ్ లేని ఫోన్ ఎవరు వాడుతున్నారు చెప్పండి? 100కి 99 మంది కూడా డ్యూయల్ సిమ్ ఫోన్సే వాడుతున్నారు. అంటే ఒక ఫోన్ ఉంది కదా, ఆ ఫోన్ మాట్లాడుకోవచ్చు కదా, రెండో సిమ్ ఎందుకు అంటే అవసరాలు అలా తయారైపోయాయి. అదేవిధంగా ఇదన్నీ పక్కన పెట్టేద్దాం. ఓకే, ఈ టెక్నాలజీ గురించి పక్కకి వెళ్దాం, మళ్ళీ తీసుకుని వద్దాం. First of all gas గురించి మాట్లాడితే ఇప్పుడు గ్యాస్ లేనిది ఇంట్లో ఎవరికి పొయ్యి మండదు, అవ్వదు. కానీ గ్యాస్ కూడా డ్యూయల్ సిలిండర్స్. ఎందుకు డ్యూయల్ సిలిండర్స్? ఒక సిలిండర్ ఉంది కదా, మనం బుక్ చేస్తే వస్తుంది కదా, 1 or 2 day కూడా మనం వెయిట్ చేయలేము. ఎందుకంటే గ్యాస్ బుక్ చేస్తే మళ్ళీ గ్యాస్ వచ్చేదానికి ఆ గ్యాప్ కూడా మనం వెయిట్ చేయలేకపోతున్నాం. అలాంటప్పుడు మనకు 1 మంత్ శాలరీ రాకపోతే, 2 మంత్స్ శాలరీ రాకపోతే, చాలామంది చూస్తున్నాం ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్ కావచ్చు, ప్రైవేట్ సెక్టార్ కావచ్చు, అన్ని చోట్ల కూడా జీతాలు 1 month, 2 months, 3 months gap అవుతుంటాయి. అప్పుడు ఎలా నెట్టుకొస్తున్నారు? అదే extra income అనేది ఉంటే ఇలాంటి ఫ్లక్చుయేషన్స్ ఉండవు. చూడండి, మన ఇంట్లో గ్యాస్ కూడా 2 సిలిండర్లు లేని వాళ్ళు ఎవరు ఉంటారు? 100కి 90 మందికి 2 సిలిండర్లు ఉన్నాయి. ఎవరో ఇంకొక నాకు తెలిసి సింగిల్ సిలిండర్తో నడిచే వాళ్ళు చాలా తక్కువ. మరి గ్యాసే రెండు సిలిండర్లు కావాల్సి వచ్చినప్పుడు రెండవ ఇన్కమ్ ఎందుకు అవసరం లేదు? బాగా థింక్ చేయండి.
అదేవిధంగా ఇంకా మనం టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటే ఈ మధ్యకాలంలో ఫోన్ల గురించి మాట్లాడుకోవచ్చు. ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా సరే ఇంతకుముందు ఫోన్లకు మనకి సింగిల్ కెమెరాస్ ఉండేవి. ఇప్పుడు డ్యూయల్ కెమెరా, ట్రిపుల్ కెమెరా, 4 కెమెరాలు, 5 కెమెరాలు ఇలా వస్తున్నాయి. ఎందుకు? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎగ్జాంపుల్, నేను ఇంతకుముందు ఒక మొబైల్ కొన్నాను, అది ట్రిపుల్ కెమెరా అనమాట. అది 50 మెగాపిక్సెల్, 12 మెగాపిక్సెల్, 8 మెగాపిక్సెల్ ఉండేది. అది ఎందుకో 50 మెగాపిక్సెల్ ఒకటి వర్క్ అవ్వట్లేదు. ఇప్పుడు మనకు 12 అనేది పని జరుగుతుంది. అదే నాకు అదే లేకపోయి ఉంటే నేను ఇప్పుడు కెమెరా పనిచేయట్లేదని నేను మళ్ళీ రిపేర్కి తీసుకెళ్లాల్సిన పరిస్థితి. ఇప్పుడు 12తో గడుస్తుంది. అలా డ్యూయల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ప్రజెంట్ మనకున్న పనులు ఆగిపోకుండా ఉండాలంటే డ్యూయల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మనమందరం కూడా వాట్సాప్ అనేది చాలా ప్రాచుర్యం పొందింది. ఎంత ప్రాచుర్యం అంటే అంత ఎక్కువ ప్రాచుర్యం పొందినటువంటి వాట్సాప్ కూడా ఇప్పుడు 2 వాట్సాప్లు వాడుతున్నాం. వాట్సాప్ ఒకటి, బిజినెస్ ఒకటి పెట్టుకొని 2 వాట్సాప్లు కూడా వాడుతున్నాం. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్స్ మనకు తయారైపోయింది. అదేవిధంగా టెక్నాలజీ గురించి మాట్లాడుకుంటే మనకు ప్రాసెసర్, సిస్టమ్కు ఉన్నటువంటి ప్రాసెసర్లు చాలా ఇంపార్టెంట్. దీని గురించి తెలుసుకోవడం. ఒకప్పుడు మనకు కంప్యూటర్స్ మీరు చూసినట్టయితే ఒక రూమ్ ఆయన మనకి కంప్యూటర్స్ ఉండేటి అంట, దాంట్లో ప్రాసెసర్ కావచ్చు, ఇవన్నీ పెద్ద పెద్ద ఉండేటి. ఇప్పుడు అవన్నీ వెళ్ళిపోయేసి చాలా చిన్నవి వచ్చేసాయి. కానీ దాని గురించి పక్కన పెడితే ఫస్ట్ సింగిల్ కోర్ ప్రాసెసర్ అనేటివి ఉండేటి. ఇక్కడ మీకు ఈ ప్రాసెసర్లు 2 కనిపిస్తున్నాయి. ఇది సింగిల్ కోర్ ప్రాసెసర్. అంటే సింగిల్ కోర్ ప్రాసెసర్ అంటే మీకు మొబైల్ గురించి చెప్తే అందరికీ అర్థమవుతుంది, ఎందుకంటే సిస్టమ్ గురించి చాలా మందికి తక్కువ అర్థమవుతుంది. ఇంతకుముందు కీప్యాడ్ మొబైల్స్ ఉన్నప్పుడు ఒక యాప్ ఓపెన్ చేస్తే రెండో యాప్ ఓపెన్ చేయాలంటే అది క్లోజ్ చేసేసిన తర్వాతనే ఇంకొక యాప్ ఓపెన్ చేసుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఆండ్రాయిడ్ వచ్చింది, మనకు డ్యూయల్ కోర్లోకి వెళ్ళిపోయాం. అంటే ఇక్కడ మీకు ఈ కోర్స్ 2 ఉంటాయన్నమాట. ఇప్పుడు మీరు ఒక యాప్లో చూస్తూ నెక్స్ట్ ఇంకొక యాప్ను కూడా హ్యాండిల్ చేయొచ్చు, మళ్ళీ ఆ యాప్ సేమ్ ప్లేస్కి వెళ్ళచ్చు. కానీ సింగిల్ కోర్లో మనం కీప్యాడ్ మొబైల్ ఏదైతే ఉందో సింగిల్ కోర్లో మనం ఒక పని మాత్రమే చేయగలం, రెండో పని చేయలేం. అదే మనకి ఇప్పుడు వచ్చే ప్రాసెస్ ఏంటంటే dual core, quad core, octa core, ఇలాగ మనకి కోర్స్ ఎక్కువ వచ్చే ప్రాసెస్ అనేది రావడం వల్ల మనకు at a time 3 to 4 works మనం చేసుకోగలుగుతున్నాం. మొబైల్లో కావచ్చు, కంప్యూటర్లో కావచ్చు, ఒక వర్క్ చేసుకొని మినిమైజ్ చేసుకొని ఇంకొక వర్క్ కూడా మనం చేసుకోవడానికి మనకు చాలా పాసిబుల్గా మనకి ఇక్కడ వీలవుతుంది. అదేవిధంగా టెక్నాలజీ ముందుకు వచ్చే కొద్దీ ప్రాసెసర్ మారిపోతూ వస్తున్నాయి. ఏదైతే స్టార్టింగ్లో ఉన్న ప్రాసెసర్ సెలరా నుంచి Pentium, Core i3, Core i4, Core i7, మళ్ళీ దీంట్లో జనరేషన్స్ 1, 2, ఇప్పుడు 11, 12 జనరేషన్స్ నడుస్తున్నాయి. ఇలాగ అప్డేట్ అవుతూ వెళ్తుంది. ఎందుకంటే అలా అవ్వకపోతే మనం మన బ్రెయిన్కి తగినంత స్పీడ్ సిస్టమ్ లేకపోతే మనం ముందుకు వెళ్ళలేం. అలానే మన అవసరాలకు తగ్గట్టు ఇన్కమ్ మనం తెచ్చుకోకపోతే మనల్ని మనం తగ్గించుకుంటూ వస్తాం. నీ బతుకంతే, నీ వింతే, నువ్వు చేసుకోలేవు, నీ వల్ల లేవు, నీ వల్ల కాదు, నీ వల్ల కాదు, నీ వల్ల కాదు అని ఇలా వెళ్ళడం వల్ల మనము గ్రో కాకుండా ఆగిపోతున్నాము. ఎప్పుడైతే నా వల్ల అవుతుంది, నేను చేయగలను, నేను చేయగలను, నేను చేయగలనప్పుడు మనం ముందుకెళ్ళచ్చు. My dear leaders, బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరికైనా సరే ఫస్ట్ వర్క్ నుంచి రెండో వర్క్కి వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంటుంది. కొద్ది రోజులు అలా చేయడం అలవాటు చేయండి. రెగ్యులర్గా 41 డేస్, రెగ్యులర్గా 41 డేస్ సెకండ్ వర్క్ చేయడం స్టార్ట్ చేయండి. మీకు వీలైన వర్క్ రెగ్యులర్గా చేయడం స్టార్ట్ చేయండి. ఆటోమేటిక్గా మీ బ్రెయిన్కి అది సాఫ్ట్వేర్ ఫీడ్ అయిపోతుంది. తర్వాత ఆటోమేటిక్గా మీరు ఒక నిమిషం వేస్ట్ చేయాలన్నా వేస్ట్ చేయలేరు. అలా మీరు ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి మీ మైండ్ అనేది తహతహలాడుతుంది. దాని ద్వారా మీరు ఒక గొప్ప వ్యక్తిగా క్రియేట్ అవుతారు. మీ టయాన్ని ఎప్పుడైతే మనం యూజ్ చేసుకుంటామో అప్పుడు మనము సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులదూగేదానికి మనకు వీలుంటుంది. దీనికి ఎక్స్ట్రా ఆదాయం ఎందుకు అనడానికి మీకు నేను చాలా ఎగ్జాంపుల్ చెప్పాను. Thank you so much, thank you. నా యొక్క Murali Direct Selling ఛానల్ని ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. మళ్ళీ మీ ముందుకు నేను రాబోతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు గుర్తించండి, ఈ 3000+ సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. Thank you, thank you so much.